వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ ఈ మధ్యకాలంలో మహిళల్ని చాలా వేధిస్తున్న సమస్య అయితే దీనికి కారణం ఒక కారణం శానిటరీ ప్యాడ్స్ అని కూడా అంటూ ఉన్నారు పూర్తి వివరాలు తెలుసుకుందాం అంత పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మీ అన్నదాత గారు మేడం నమస్తే అండి నమస్తే అండి మేడం ఈ మధ్యకాలంలోనే ఎక్కువగా వింటూ ఉన్నాం సర్వైకల్ క్యాన్సర్ సో ఈ అసలు ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది వస్తుంది వన్ ఆఫ్ ద రీజన్ ఈ శానిటరీ నాప్కిన్స్ శానిటరీ ప్యాడ్స్ వాడడం వల్ల అంటున్నారు సో ఏం చెప్తారు అసలు మరి ఇవి వాడకపోతే ఇంకేమున్నాయి జాగ్రత్తలు అంటే ఏంటి అయితే శానిటరీ ప్యాడ్స్ వల్ల ఈ క్యాన్సర్ కారణాలు క్యాన్సర్ రేట్ పెరిగింది అని చెప్పడం ఈ మధ్య పేపర్లో ఎక్కువ రావటము అదొక స్టడీ కింద కాస్త చాలా వర్క్ అయితే జరుగుతూ ఉంది బిహైండ్ ద స్క్రీన్లో అయితే శానిటరీ ప్యాడ్స్ వల్ల ఎంతవరకు మనకి క్యాన్సర్ కారణం అయ్యేదానికి అవకాశం ఉందనేది గురించి తెలుసుకుందాం సో యూజువల్లీ శాని శానిటరీ ప్యాడ్స్ ఎందుకు వాడుతున్నాం ఒకటంటే హైజీన్ మెయింటైన్ చేయడం కోసం అని అసలు శానిటరీ ప్యాడ్స్ అంటే ఒకనొక కాలంలో అందరూ కూడా క్లాత్స్ యూజ్ చేయటము అది కూడా రిపీటెడ్గా వాష్ చేసి క్లాత్స్ యూస్ చేయటము ఇట్లాంటివన్నీ పాతకాలం రోజుల్లో జరిగాయి సే అరౌండ్ సెవెంటీస్ ఎయిటీస్లో అంతవరకు జరిగాయి తర్వాత గ్రాడ్యువల్గా మనకి శానిటరీ ప్యాడ్స్ యూజ్ చేయటం అనేది స్టార్ట్ అయ్యింది ఇప్పుడు ఏంటంటే ట్యాంపూస్ అని వజ మెనస్ట్రల్ కప్స్ అని ఇట్లాంటి రకరకాలు శానిటరీ ప్యాడ్స్ కింద రకరకాల కంపోజిషన్స్తో వచ్చినాయి కొన్ని ఏంటంటే స్పీడ్ అబ్జార్ప్షన్ కోసము అక్కడ డ్రైగా ఉండటం కోసం యూజ్ చేసినప్పుడు శానిటరీ ప్యాడ్స్ ఇమీడియట్ కొంచెం వెట్ ఎక్కువగా ఉండకుండా ఉండటం కోసము అదేవిధంగా ఈ శానిటరీ ప్యాడ్స్లో మెన్స్ట్రుయేషన్ అప్పుడు కొంత కొంతమందికి ఏంటంటే బికాస్ ఆఫ్ మెనీ రీజన్స్ కొంచెం ఫాల్ స్మెల్ అనేది మెన్స్ట్రల్ బ్లీడింగ్ అనేది కొంచెం ఫాల్ స్మెల్ అనేది వస్తుంది కాబట్టి అది కొంచెం ఇబ్బందికరంగా ఉండద్దు సోషలైజేషన్ జరుగుతుంది ఇప్పుడు ఉమెన్ కూడా ఎక్కువ వర్కింగ్ విమెన్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే అది ఫౌల్ స్మెల్ వస్తే బాగుంటుంది ఇబ్బందికరంగా ఉంటుంది అనే ఉద్దేశంతో శానిటరీ ప్యాడ్స్ కొంచెం సెంటెడ్ కొంచెం అలాంటి వాటం కూడా వల్ల ఏంటంటే ఇవన్నీ కూడా ఏ రకమైన శానిటరీ ప్యాడ్స్ అయినా సరే డ్రై త్వరగా అయిపోయేవి కానివ్వండి పర్ఫ్యూమ్స్తో కూడుకునేవి కానీ ఇవన్నిట్లో కూడా కొన్ని కార్సినోజెనిక్ అంటే క్యాన్సర్ కారకాలైనటువంటి కెమికల్స్ ఉంటాయి అంతేకాకుండా ఈ శానిటరీ ప్యాడ్స్ బాగా క్లీన్గా ఉన్నాయి శుభ్రంగా ఉన్నాయి అని కనిపించడం కోసము అవి బ్లీచింగ్ చేయటం కూడా జరుగుతుంది దాంతోపాటుగా కొన్ని రకాలైనటువంటి గమ్స్ కూడా ఉంటాయి వాటికి సో అవి బాగా స్టిక్ అయి ఉండటం కోసము అట్లా మన బాడీకి కంటిన్యూస్గా ఈ ప్రతి విమెన్ అంటే మెనార్కే స్టార్ట్ అంటే నెలసరి మొదలైన దగ్గర పాప దగ్గర నుంచి నెలసర్లు ఆగిపోయే మహిళ వరకు కూడా ప్రతి నెల కూడా కనీసం మూడు నుంచి ఐదు లేదా ఏడు రోజుల వరకు కూడా ఈ శానిటరీ ప్యాడ్స్ అనేవి స్కిన్కి కాంటాక్ట్లో కంటిన్యూస్గా ఉంటాయి సే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫార్ సెవెన్ డేస్ అనుకోండి ఇలా కంటిన్యూస్గా మూడు నుంచి ఏడు రోజుల పాటు ఉండటం వల్ల ఇందాక మనం చెప్పుకున్నాం ఈ శానిటరీ ప్యాడ్స్లో కెమికల్స్ అంటే ఆర్గానిక్ వాలటైల్ కెమికల్స్ ఉంటాయి ఈ కెమికల్స్ అన్నీ కూడా క్యాన్సర్ కారకాలు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ మెన్స్ట్రుయేషన్ టైంలో ఈ వెజైనల్ ఓపెనింగ్ అనేది ఆరిఫిస్ అనేది ఓపెన్ అయ్యి కంటిన్యూస్గా ఈ ట్రస్ట్ నుంచి మనకి ఫ్లో అనేది ఉంటుంది అక్కడ మ్యూకోస్ లైనింగ్ కూడా కాంటాక్ట్లో వస్తుంది ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనం ఏదైనా ఆహారం కానీ ఫుడ్ కానీ తీసుకుంటే మన ఓరల్ క్యావిటీలో మ్యూకోజల్ లైనింగ్ ఉంటుంది కదా ఆ మ్యూకోజల్ లైనింగ్ ద్వారా కెమికల్స్ కానీ ఏదన్నా అబ్జార్బ్ అయ్యేదానికన్నా ఎయిటీన్ టు ట్వంటీ టైమ్స్ ఎక్కువగా వెజైనల్ మ్యూకోజాలో ఉంచి అబ్జార్బ్ ఈ కెమికల్స్ ఉండి ఏమైతే మన ఈ ఆర్గానిక్ ఇన్ఆర్గానిక్ ఆర్గానిక్ కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయి అనుకున్నామో వాలటైల్ కాంపౌండ్స్ అవి త్వరగా అబ్జార్బ్ అయ్యి రక్తంలో కలిసేదానికి అవకాశం ఉంటుంది అందువల్లనే ఈ మధ్య కాలంలో విమెన్లో బ్రెస్ట్ క్యాన్సర్స్ కానివ్వండి ఓవరీ క్యాన్సర్స్ సర్వైకల్ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా ఎక్కువ అవటం వన్ ఆఫ్ ద రీజన్ ఇది అని చెప్తున్నాను అదేవిధంగా ఈ వ్యజాయినా దగ్గర ఉండేటువంటి సెక్రీషన్స్ కూడా కాంటాక్ట్లో అంటే స్కిన్ కాంటాక్ట్ అనేది ఎక్కువగా ఉండటం కారణం చేత ఈ కాస్టినోజెనిక్ కెమికల్స్ అనేవి బ్లడ్లోకి ట్రాన్స్ఫ్యూజ్ అవటము రకరకాలైనటువంటి క్యాన్సర్లకి వచ్చేదానికి దారి ఉంటుంది సో ఇక్కడ మనం అవాయిడ్ చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం హైజీన్ మెయింటైన్ చేయాలి హైజీన్ మెయింటైన్ చేయడం కోసమే కదా మనం శానిటరీ ప్యాడ్స్ వాడుతున్నాం మనం మీరు అనొచ్చు కానీ ఇక్కడ ఏంటంటే శానిటరీ ప్యాడ్స్ చూస్ చేసుకునేటప్పుడు కూడా అవి ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్స్ లేదంటే హైలీ కెమికల్స్ లేదా హైలీ పర్ఫ్యూమ్స్ వాలటైల్ ఆయిల్స్ వాలటైల్ అయ్యేటువంటి ఆర్గానిక్ కాంపౌండ్స్ ఉన్నటువంటి శానిటరీ ప్యాడ్స్ ఇమీడియట్గా డ్రై అయిపోవాలి అనగానే కొంచెం ఈజీలీ అబ్జార్బ్ చేసుకునేటువంటి ఇన్స్టెంట్ అబ్జార్బర్స్ బాగా కీప్ ఇట్ కీప్స్ డ్రై ద స్కిన్ అని చెప్ప అలాంటివి ఉన్నాయా లేదంటే వాటికి ఎక్కువగా గమ్స్ ఉన్నాయా కొన్ని రకాలైనటువంటి కెమికల్ కాంపౌండ్స్ ఐ డోంట్ వాంట్ గో ఇన్ టు ద డీప్ కెమికల్ కాంపోజిషన్స్ తీసుకోవట్లేదు ఇట్లాంటివన్నీ కూడా కాంపోనెంట్స్ ఏంటంటే క్యాన్సర్ కారకాలు కాబట్టి ఇవన్నీ కూడా అవాయిడ్ చేసి లేదంటే ఇప్పుడు కొత్తగా మెన్స్ట్రుల్ కప్స్ వస్తున్నాయి సో మెన్స్ట్రుల్ కప్స్ యూస్ చేయటం అనేది ఆల్మోస్ట్ మిగతా వాటిలతో పోల్చినట్లయితే ఇది సిలికాన్తో తయారైనటువంటి మెన్స్ట్రుల్ కప్స్ వస్తున్నాయి కాబట్టి అవి కూడా కొంచెం హెల్దీ బ్రాండ్స్ మంచి బ్రాండ్స్ చూస్ చేసుకొని వాడటం బెటర్ దెన్ యూజింగ్ దీస్ శానిటరీ ప్యాడ్స్ అది కూడా యూస్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్స్ వస్తాయి అవేంటంటే కంప్లీట్గా కాటన్తో తయారు చేసినటువంటిది ఈ సూపర్ఫిషియల్ లేయర్ ఏదైతే ఉంటుందో అది మంచి ఆర్గానిక్ కాటన్తో తయారు చేసినటువంటి అండ్ ఆల్సో దాని లోపల ఉండే లేయర్స్లో కూడా ఏంటంటే కొంతమంది టర్మరిక్ అంటే కొంచెం యాంటీ ఫంగల్ యాంటీఫంగల్ యాంటీవైరల్ ఇట్లాంటి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కలిగినటువంటి కొన్ని ఆయుర్వేదిక్ హర్బ్స్ ఉన్నాయి వాటితో కొంచెము వాటిని ట్రీట్ చేసి అవి పెట్టడం జరుగుతుంది అనమాట సో దట్ ఈ విమెన్ ఎవరైతే యూస్ చేస్తారో ఈ ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్స్ వాళ్ళకి ఆ ఇన్ఫెక్షన్ త్రూ శానిటరీ ప్యాడ్స్ ద్వారా రాకుండా ఉండేందుకు సో ఐ థింక్ మన ఆంధ్రాలో కూడా కొన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి తెలుగు స్టేట్స్లో దే ఆర్ డూయింగ్ గుడ్ జాబ్ అది ఇంకొకటి ఏంటంటే ఈ వాలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ ఇలా కంటిన్యూ స్కిన్ కాంటాక్ట్ ఉండటం వల్ల చాలామందికి అక్కడ ర్యాషెస్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది సో మెన్స్ట్రల్ సైకిల్లో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా అక్కడ వ్యజాన్యుల దగ్గర హైడ్రే ప్రాపర్గా క్లీన్ చేసుకుని ఉండాలి అంటే మెయింటైన్ చేయాలి హైజీన్ మెయింటైన్ చేయడం అనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎటువంటి ర్యాషెస్ ఉన్నాయా లేవా అనేది ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి అండ్ అబోవ్ ఆల్ ఎప్పుడు కూడా ఏదైనా చిన్న ఇబ్బంది కనిపించినా కూడా వెంటనే మీ గైనకాలజిస్ట్ని సంప్రదించి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి ఏమంటే ప్రొసీజర్స్ ఫాలో అవ్వాలి ట్రీట్మెంట్స్లో కానివ్వండి మెడికేషన్స్లో కానివ్వండి పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేసే వాటిల్లో కానివ్వండి డాక్టర్స్ అనేవి చక్కగా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది ఆ నియమాలు కనుక పాటించినట్లయితే ఈ క్యాన్సర్ కారకాలైనటువంటి ఈ శానిటరీ ప్యాడ్స్ ఎస్పెషల్లీ ఇఫ్ ఎట్ ఆల్ దట్ రీజన్ బిహైండ్ ఇట్ క్యాన్సర్ రావడానికి అనేక అనేక కారణాలు ఉన్నాయి రైట్ ఫ్రమ్ ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కావచ్చు స్లీప్ ఇంపేర్మెంట్ కావచ్చు లేదా జెనెటిక్ ప్రీ కావచ్చు వీటిలన్నిటి కాకుండా ఒకవేళ ఆల్ శానిటరీ ప్యాడ్స్ అనేది ఒక రీజన్ గా తీసుకున్నట్లయితే శానిటరీ ప్యాడ్స్కి బదులుగా మనం ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్స్ వాడచ్చు లేదా సిలికాన్ అమెన్స్ట్రుల్ కప్ వాడటం అనేది ఇజ్ సేఫెస్ట్ సైడ్ జనరల్ గా కూడా ఇక్కడ వెజనల్ హైజీన్ అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ గా ఉంటుంది అంటే హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి అన్నప్పుడు మళ్ళీ హార్డ్ కెమికల్స్ ఉన్న వాష్ వాడడం అని కూడా ఉంటుంది సో ఏం చెప్తారంటే వెజనల్ హైజీన్ అనేది అసలు ఎలా మెయింటైన్ చేయాలి న్యాచురల్ బేస్ అంటే ఎట్లా ఉంటుంది సో ఇది వండర్ఫుల్ క్వశ్చన్ అండి యాక్చువల్లీ మనందరికీ తెలుసు బాడీలో ఎసిడిక్ నేచర్ ఉన్న దగ్గర మనకి బ్యాక్టీరియల్ థ్రైవ్ అనేది ఎక్కువ జరిగే దానికంటే బ్యాక్టీరియా ఎక్కువగా నివసించే అవకాశం ఉంటుంది అది యాక్చువల్గా ఎసిడిటీ అనేది ఒక విమెన్ బాడీలో తీసుకుంటే స్టమక్లో అండ్ వెజైనా దగ్గర ఎక్కువగా ఎసిడిక్ నేచర్ ఉండే అవకాశం ఉంటుంది స్టమక్లో అంటే మనం తీసుకున్న ఫుడ్లో ఏమైనా బ్యాక్టీరియా ఉంటే అవి ఇంటర్నల్గా గట్లోకి వెళ్లకుండా అక్కడ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ద్వారా దాన్ని చంపేయడం కోసం అది ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ మనకి ఎస్డిక్ రీజన్ ఇక్కడ ఇంకా వెజైనా దగ్గర ఎస్డిక్ రీజన్ బయట ఎన్విరాన్మెంట్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అయి ఉండేటువంటి ఒక ఆర్గాన్ కాబట్టి అక్కడ కూడా ఇక్కడ ఎస్డిక్ లెవెల్స్ ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది సో అందువలన లో ఎక్కువగా వెజైన దగ్గర బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ జరిగేదానికి అవకాశం ఉంటుంది సో ఎప్పుడైతే వీళ్ళకి వెజైనల్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయో త్వరగా వాళ్ళు వైట్ డిశ్చార్జ్ కానివ్వండి ఫంగల్ ఇన్ఫెక్షన్ ఈస్ట్ ఇన్ఫెక్షన్ ఇట్లాంటి రకరకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్కి త్వరగా ప్రోన్ అవుతారు సో ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఆయుర్వేదంలో చాలా రకాలైనటువంటి హర్బ్స్ ఉన్నాయి ఆయుర్వేదిక్ దాకా వెళ్ళదు ఇంట్లోనే ఉన్ని హర్బ్స్ అనుకుందాం వాటి ఆయుర్వేదిక్ పేరు పిలివండి లేదంటే మీ ఇంట్లో ఉండేటువంటి గృహోపకరణాలు లేదంటే స్పైసెస్ హర్బ్స్ కిచెన్ హర్బ్స్ చెప్పండి వాటిలతోనే కాస్త డికాక్షన్ లా కాసుకోండి సే లైక్ పసుపు ఉంది పసుపుతో చక్కగా ఒక టేబుల్ స్పూన్ పసుపు ఒక లీటర్ వాటర్లో వేసుకొని చక్కగా మీరు బాయిల్ చేసి అది కొంచెం కూల్ అయిన తర్వాత లేదా బాడీ బేరబుల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఈ కెమికల్ వాష్లు వాడేదానికన్నా కూడా ఆ వాటర్తో మీరు స్నానం చేసిన తర్వాత ఒకసారి క్లీన్ చేసుకుంటే బా ఈ ప్రైవేట్ ఆర్గాన్స్ని కాస్త వాళ్ళకి అక్కడ ఎస్డిక్ లెవెల్స్ మెయింటైన్ అవుతూనే అస్ వెల్ అస్ ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వేరే డిసీజెస్ రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది దాంతోపాటుగా ఆయుర్వేదంలో మనకి త్రిఫులా చూర్ణం అని దొరుకుతుంది ఈ త్రిఫులా చూర్ణాన్ని కూడా మనము ఇందాక మనం పసుపు చెప్పుకున్నట్లుగానే ఈ త్రిఫలా చూర్ణాన్ని కూడా ఒక టేబుల్ స్పూన్ త్రిఫలా చూర్ణం ఒక వన్ ఆర్ టూ లీటర్స్ వాటర్లో వేసుకొని చక్కగా ఫైవ్ టు టెన్ మినిట్స్ బాయిల్ చేసుకొని తర్వాత స్ట్రెయిన్ చేసుకొని దాని బాడీ ఏ టెంపరేచర్ బేర్ చేసుకునేంతవరకు అంతవరకు హీట్ ఉంచుకొని దాంతో మనం ప్రైవేట్ ఆర్గాన్స్ని క్లీన్ చేసుకున్నట్లయితే అందులో కూడా మనకి యాంటీ వైరల్ యాంటీ బ్యాక్టీరియల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ కారకాలు ఉంటాయి కాబట్టి అక్కడ ఇన్ఫెక్షన్ ఇన్ఫ్లమేషన్ రాకుండా వెజైనల్ క్లీన్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది సో ఈ రకంగా మనం డే టు డే మనము వాష్రూమ్కి వెళ్ళినా మోషన్ పాస్ చేసినా కూడా ప్రైవేట్ ఆర్గాన్స్ని కొంచెం క్లీన్గా డ్రైగా ఉంచుకోవటం అనేది ఇట్స్ వెరీ మోస్ట్ థింగ్ చాలా మంది రిపీటెడ్గా సోప్ యూస్ చేయటము లేదా డీప్ డౌచింగ్ చేయటము అంటే కాస్త వెజైన దాకా వాటర్ వాటర్ డౌచింగ్ లేదా సోప్ వాటర్ డౌచింగ్ అనేది చేస్తూ ఉంటారు కొంతమందికి ఏంటంటే మెన్స్ట్రేషన్ అయిపోయిన తర్వాత కూడా ఒక టూ టు త్రీ డేస్ వాటు కొంచెం లైట్ లైట్ గా ట్రేసెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి దే వాంట్ టు క్లీన్ ఇట్ ఇంటర్నల్ గా క్లీన్ చేసుకోవాలి సో ఇలాంటి అన్ని చేసేటప్పుడు కూడా మీరు డాక్టర్స్ యొక్క పర్యవేక్షణ లేదంటే డాక్టర్ సలహా తీసుకొని హౌ టు డూ ఎలా చేసుకోవాలి ఇంటర్నల్ గా క్లీనింగ్ ఎలా చేసుకోవాలి దాని ప్రికాషన్స్ ఏంటి ఎలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయి ఎన్నిసార్లు చేసుకోవాలి ఎప్పుడెప్పుడు చేసుకోవాలి ఈ పాటించినట్లయితే హెల్దీ వెజనల్ హైజీన్ మెయింటైన్ చేయడానికి అవకాశం యాస్ ఖచ్చితంగా మ్యామ్ హార్డ్ కెమికల్ బేస్డ్ సోప్స్ కానీ వాషెస్ కానీ ఎక్కువగా యూస్ చేయకూడదని కోరుకున్నాము సో మన కిచెన్లో ఎలాంటి ఉన్నాయి దానికి స్పైసెస్ కానీ ఇలాంటివి సంబంధించి సో క్లీనింగ్ కోసం అన్ని చాలా చక్కగా చెప్పారు అంతేకాదు ఆయుర్వేద పరంగా కూడా త్రిఫలా కూడా చాలా బాగా పనిచేస్తుందని చెప్పారు సో మరీ డీప్ క్లీనింగ్కి వెళ్లకుండా ఉంటేనే మంచిది సో ఇబ్బంది అనిపిస్తుంది ఏదైనా కారణాల వల్ల అన్నప్పుడు ఒకసారి మీరు చెప్పినట్లుగా డాక్టర్ని కలిస్తే అసలు ఎగ్జాక్ట్ గా ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది కాబట్టి రైట్ దాన్ని పోస్ట్ పని చేయకుండా సో అది ఇక్కడ వేరే ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటే దానికి అండర్లైనింగ్ కాజెస్ కూడా ఉంటాయి ఎండోమెట్రియాసిస్ అవ్వచ్చు ఓవరి ఓవరీ ఒవేరియన్ పైన ఉండేటువంటి సిస్కి ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగేదానికి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఇట్లాంటివి ఏమన్నా వచ్చేదానికి అవకాశం ఉందా ఫైబ్రాయిడ్స్ వస్తున్నాయా ట్యూమర్స్ వస్తున్నాయా పాలిప్స్ ఉన్నాయా ఇట్లాంటి ఉన్నప్పుడు కూడా అక్కడ వ్యజాయనాల దగ్గరగా లేదా యుట్రైన్ యొక్క హెల్త్ కండిషన్ అనేది మారిపోతుంది కాబట్టి ఓవరాల్గా బాడీలో ఇన్ఫ్లూ హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ ఒకటి ఉంటుంది వెల్ అక్కడ వెజైన దగ్గర ఉండేటువంటి పీహెచ్ కూడా ఇంబ్యాలెన్స్ అవ్వటం వల్ల త్వరగా వాళ్ళు డిసీజెస్కి ప్రోన్ అయ్యడానికి అవకాశం ఉంది ఖచ్చితంగా మ్యామ్ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు డాక్టర్ గారు